కమల్ హాసన్ హీరోగా శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఇండియన్ 3 సినిమా సంచలనం సృష్టించనుంది. కాజల్ అగర్వాల్, సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్ కీలక పాత్రలో నటిస్తున్నారు. Lyca Productions, Red Giant Movies నిర్మాణంలో ఈ చిత్రం రూపొందుతోంది. అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్నారు.
ఇండియన్ 2 వైఫల్యం తర్వాత దర్శకుడు శంకర్ ఇండియన్ 3తో మరోసారి సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ చిత్రం ఓటీటీలో విడుదల కానుందనే ప్రచారం జోరందుకుంది. షూటింగ్, ఎడిటింగ్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. శంకర్ స్క్రిప్టును జాగ్రత్తగా రూపొందించి గట్టి కథతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. లైకా ప్రొడక్షన్స్ బడ్జెట్పై కీలక నిర్ణయం తీసుకోనుంది. కమల్ హాసన్ ప్రాజెక్టుపై పూర్తి నమ్మకంతో ఉన్నారని సమాచారం. ఈ యాక్షన్ థ్రిల్లర్ సినిమా ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి.
బాలీవుడ్ లో సంచలనం సృష్టించిన చిత్రం ఫోర్స్ లో జాన్ అబ్రహం, జెనీలియా డిసౌజా జంటగా నటించారు. నిషికాంత్ కామత్ దర్శకత్వంలో పీపుల్స్ అమృత లాల్ షా నిర్మించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ 2011లో విడుదలై ఘన విజయం సాధించింది. జెనీలియా జాన్ల కెమిస్ట్రీ ప్రేక్షకులను ఆకట్టుకుంది.
నటి జెనీలియా డిసౌజా తన తాజా ఇంటర్వ్యూలో గతంలోని సంచలన పుకార్లపై స్పందించారు. 2011లో ఫోర్స్ చిత్రీకరణ సమయంలో జాన్ అబ్రహంతో తనకు వివాహమైందని వార్తలు వ్యాపించాయి. ఈ పుకార్లను కొందరు ఉద్దేశపూర్వకంగా సృష్టించారని, వాటి వెనుక ఉన్నవారు తనకు తెలుసునని జెనీలియా వెల్లడించారు. అయితే ఈ వార్తల్లో నిజం లేదని స్పష్టం చేశారు. 2012లో బాలీవుడ్ నటుడు రితేష్ దేశ్ముఖ్ను వివాహం చేసుకున్న జెనీలియా ఆ పుకార్లకు స్వయంగా చెక్ పెట్టారు. ప్రస్తుతం కుటుంబంతో సంతోషంగా గడుపుతూనే సితారే జమీన్ పర్ చిత్రంతో నటనలో మళ్లీ సత్తా చాటుతున్నారు.
ధనుష్, నాగార్జున, రష్మిక మందన ప్రధాన పాత్రలో నటిస్తున్న కుబేరా సినిమాను శేఖర్ కమ్ముల దర్శకత్వంలో సునీల్ నారంగ్, పుస్కూర్ రామ్మోహన్ రావు నిర్మించారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో ఆకట్టుకోనుంది.
ధనుష్ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో రూపొందిన కుబేరా సినిమా సెన్సార్ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసుకుంది. మొత్తం 3 గంటల 15 నిమిషాల నిడివి నుంచి 14 నిమిషాలు కత్తిరించి యూబైఏ సర్టిఫికేట్తో జూన్ 20న విడుదలకు సిద్ధమైంది. సెన్సార్ సభ్యులు చిన్న మార్పులు సూచించారు. ఈ భారీ రన్ టైంపై అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. అయితే శేఖర్ కమ్ముల దర్శకత్వంపై ధనుష్కు గట్టి నమ్మకం ఉంది. తెలుగు, తమిళ భాషల్లో గ్రాండ్ రిలీజ్కు ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ సినిమా భారీ విజయం సాధిస్తుందని టీం ధీమాగా ఉంది.
నా పేరు దీపక్.